నేను గొప్పవాడిని నిరూపించుకోవాలని మనిషి ఎందుకు ఆరాటపడతాడు? జీవితాంతం పరిగెత్తిన మనిషికి మనశ్శాంతి దొరకపోవడానికి అసలు కారణం ఏంటి? మనిషి అన్వేషణకు నిజమైన ముగింపు ఎక్కడ? ప్రశాంతత తనలోనే ఉన్నప్పుడు మనిషి తనలోని దాన్ని ఎందుకు చూడలేకపోతున్నాడు? సుఖపడటానికి, శాసించడానికి చేసే అన్వేషణలో మనిషి కోల్పోతున్న అత్యంత ముఖ్యమైన విషయం ఏంటి? Welcome to Navata T V, నేను పావని. ఈ రోజు మన Navata TV స్పెషల్ టాపిక్ లో మనిషి అన్వేషణలో ఏం సాధించాడన్న విషయాల గురించి తెలుసుకుందాం. మనిషి అన్వేషణ ఎలా ఉందో ఒక్కసారి చూసుకున్నట్లయితే, ఒక మనిషి మొదట తాను బ్రతకడానికి అన్వేషణ మొదలు పెడతాడు. తర్వాత తాను అవసరాలు తీర్చుకోవడానికి అన్వేషణ మొదలు పెడతాడు. తర్వాత తాను సుఖపడటానికి అన్వేషణ మొదలు పెడతాడు. ఇక ఆ తర్వాత అందరికంటే నేనే గొప్పవాడినని నిరూపించుకునేందుకు అన్వేషణ మొదలు పెడతాడు. మళ్ళీ ఆ తర్వాత అందరినీ శాసించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇలా మనిషి అన్వేషిస్తూనే ఉన్నాడు జీవితాంతం. సుఖాల కొరకు, ఆధిపత్యం కొరకు ఎప్పటి వరకు అంటే చివరి వరకు తన అన్వేషణ కొనసాగుతూనే ఉంటుంది. ఇలాంటి అన్వేషణలో వారికి మనశ్శాంతి, సుఖం, ప్రశాంతత, తృప్తి కలగకుండానే వెళ్ళిపోతారు. మరి ఈ అన్వేషణకు ముగింపు ఎక్కడ? దీని గురించి పూర్తిగా ఒక్కసారి తెలుసుకుందాం. మనిషి అన్వేషణ అంతం లేని యాత్ర. మనిషి జీవితం ఒక నిరంతర అన్వేషణ. ఆయన మొదట బ్రతకడానికి ప్రయత్నించాడు. భోజనం కోసం, నీటి కోసం, ఆశ్రయం కోసం పరుగులు పెట్టాడు. అది జీవనానికి పునాది. అతనికి అది సరిపోలేదు. తర్వాత అవసరాలను తీర్చుకోవడం మొదలుపెట్టాడు. వస్త్రం, ఇల్లు, సౌకర్యాలు, భద్రత ఇవన్నీ పొందడం మొదలుపెట్టాడు. అవి సాధించిన తర్వాత కూడా మనసు సంతృప్తి చెందలేదు. ఇక సుఖం కోసం పరిగెత్తే మనిషి ఆ సుఖం వస్తే ఆనందం కావాలి, ఆనందం వచ్చిన తర్వాత ఆధిపత్యం కావాలి, అధికారం వస్తే గర్వం కావాలి. ఇలా మనిషి బ్రతకడం నుండి శాసించడం వరకు ప్రయాణం చేశాడు. కానీ ఆ ప్రయాణంలో అతను ఒక ముఖ్యమైన విషయాన్ని కోల్పోయాడు. తనని తాను కోల్పోయాడు. ఆధిపత్యం చివరిలో ఒంటరితనం. తాను అనుకున్నవన్నీ సాధించాడు, అతనికి అన్ని దొరికినట్లు కనిపిస్తుంది. కానీ మనశ్శాంతి మాత్రం దొరకదు. సుఖం కోసం పరిగెత్తే మనిషి చివరికి తెలుసుకుంటాడు. ఏం తెలుసుకుంటాడు? సుఖం అనేది బయట దొరికేది కాదు, తనలో దాగి ఉన్న ప్రశాంతతే నిజమైన సుఖం అని. అన్వేషణ యొక్క చివరి ఘట్టం. జీవితాంతం అన్వేషించిన తర్వాత మనిషి చివరిగా ఆగి వెనక్కి చూస్తాడు, ఇంతకాలం నేనేం వెతికాను అని. అప్పుడు తెలిసేది తాను వెతికిన సుఖం డబ్బులో లేదు, తాను కోరిన గౌరవం పదవిలో లేదు, తాను వెతికిన శాంతి ఇతరులపై ఆధిపత్యంలో లేదు, అది తనలోనే ఉంది. అయితే తాను తనలోకి ఎప్పుడు చూడలేదు. అన్వేషణ కొనసాగుతూనే ఉంటుంది. ఒక దశలో జీవితం ముగిసిపోతుంది, కానీ అన్వేషణ మాత్రం శేషంగానే మిగిలిపోతుంది అనే సత్యాన్ని తెలుసుకొని తనలోని శాంతిని గుర్తించని మనిషి ఎప్పటికీ తృప్తి పొందడు. అందుకే జ్ఞానులు చెప్పారు, సుఖం బయట వెతకకు, అది నీ అంతరంలో దాగి ఉందని.
ఇక చివరిగా ఒక మాట, అంతం లేని అన్వేషణను ఆపే శక్తి నీకు మాత్రమే ఉంది. ఆగి చూడు, అంతా నీలోనే ఉంది, నీకే తెలుస్తుంది. సమస్త లోకం సుఖినో భవంతు.